అది నవంబర్ ఇరవై ఐదు పంతొమ్మిది వందల పదిహేను నార్త్ కొరియాలోని టంగ్చాన్ అనే విలేజ్లో Chung Ju-Yung అనే వ్యక్తి జన్మించాడు. స్కూల్లో టీచర్ ఏమవుతావు అని అడిగితే మీలాగే టీచర్ అవుతా అని చెప్పేవాడు. కానీ చంగ్ వాళ్ళది పేద కుటుంబం, అందుకని చదువు మధ్యలోనే ఆపేయాల్సి వచ్చింది. అలా స్కూల్ డ్రాప్ అవుట్ అయ్యి పొలంలో పనిచేస్తూ ఫ్యామిలీకి సహాయపడుతుండేవాడు. అయితే ఎంత కష్టపడినా సరే కొన్నిసార్లు ఒక్క పూట కూడా భోజనం దొరికేది కాదు. ఇంకా సరైన బట్టలు, మెడికల్ కేర్ లాంటివి అయితే అసలు ఉండేవి కాదు. కానీ ఒకరోజు చంగ్ కట్టెలు అమ్మడానికి పట్టణం వెళ్ళాడు. అక్కడ ప్రజల జీవన విధానం, వాళ్ళ కల్చర్, ఆ అట్మాస్ఫియర్ చూసి ఆశ్చర్యపోయాడు. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత చంగ్కి ఒకటి అర్థమైంది. అక్కడ ప్రజలు రోజులో కొంచెం సమయం పనిచేసినా కూడా వాళ్ళ దగ్గర సఫిషియెంట్ ఫుడ్, మంచి బట్టలు ఉండటం గమనించాడు. ఇంకా అతనికి కూడా ఒక బెటర్ లైఫ్ కావాలనుకున్నాడు. అందుకని పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో తనకి పదహారేళ్ల వయసు ఉన్నప్పుడు ఎవరికి చెప్పకుండా అతని ఫ్రెండ్తో కలిసి ఇంట్లో నుండి సిటీకి పారిపోవాలనుకున్నాడు. అలా దాదాపు ఇరవై నాలుగు కిలోమీటర్లు నడిచిన తర్వాత కోవన్ అనే నగరంలో కన్స్ట్రక్షన్ లేబర్గా పనిలో చేరాడు. అయితే ఈ జాబ్ కూడా అనుకోకుండా ఏం రాలేదు. న్యూస్ పేపర్లో జాబ్ వేకెన్సీ ఆర్టికల్ చూసి ప్లాన్ చేసుకొని జాయిన్ అయిన జాబ్ ఇది. అయితే పని చాలా కష్టంగా ఉండేది, డబ్బులు కూడా తక్కువగా ఇచ్చేవారు. కానీ ఇండిపెండెంట్గా డబ్బు సంపాదించేందుకు హ్యాపీగా గంటలు తడబడి ఇష్టంగా పనిని ఎంజాయ్ చేసేవాడు. అయితే అలా కేవలం రెండు నెలలు మాత్రమే చేయగలిగాడు. ఎందుకంటే రెండు నెలల తర్వాత ఒకరోజు చంగ్ వాళ్ళ నాన్నకి దొరికిపోయాడు. ఇంకా చంగ్ మళ్ళీ విలేజ్కి వెళ్ళి పొలంలో పనిచేయాల్సి వచ్చింది. కానీ చంగ్ మరియు అతని ఫ్రెండ్ కలిసి కన్స్ట్రక్షన్ వర్కర్గా పనిచేసేసరికి సివిల్ ఇంజనీర్ అవ్వాలి అనే ప్యాషన్ మొదలైంది. అందుకని పంతొమ్మిది వందల ముప్పై మూడులో ఏప్రిల్లో రెండోసారి ఇంట్లో నుండి పారిపోవడానికి ప్రయత్నించాడు. కానీ విఫలమయ్యాడు. అలా మూడోసారి కూడా ఇంట్లో నుంచి పారిపోవాలని ప్రయత్నించి విఫలమయ్యాడు. అయితే పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో తనకి పద్దెనిమిది ఏళ్ళు ఉన్నప్పుడు నాలుగోసారి ఇంట్లో నుంచి పారిపోవాలని ప్రయత్నించాడు. ఈసారి చంగ్ ఎక్కడున్నాడో ఎవ్వరూ కనిపెట్టలేకపోయారు. సౌత్ కొరియా క్యాపిటల్ అయిన సోయల్ సిటీకి చేరుకున్నాడు. అక్కడ అతనికి ఏ పని దొరికితే ఆ పని చేశాడు. షూ పాలిష్ పని, కన్స్ట్రక్షన్ లేబర్ పని, ఫ్యాక్టరీ వర్కర్ పని, అలా ఏ పని దొరికితే ఆ పని చేశాడు. అయితే ఫైనల్గా ఒకసారి ఒక రైస్ స్టోర్లో డెలివరీ బాయ్గా జాబ్ దొరికింది. Customers and shop owner Chung పని చూసి చాలా ఇంప్రెస్ అయ్యారు. కేవలం ఆరు నెలల్లోనే డెలివరీ బాయ్ నుండి స్టోర్ మేనేజర్గా ప్రమోషన్ దొరికింది. షాప్ గ్రో అయ్యేందుకు చంగ్ తన తెలివంతా ఉపయోగించి తక్కువ టైంలోనే ఎక్కువ ప్రాఫిట్స్ తెచ్చాడు. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో షాప్ ఓనర్ ఆఖరి రోజుల్లో తీవ్ర అనారోగ్యానికి గురయ్యాడు. చంగ్ కృషిని చూసి తన తదనంతరం షాప్ చంగ్కి చెందేలా రాశాడు. ఇరవై రెండేళ్లకే ఒక డెలివరీ బాయ్ నుండి ఒక షాప్కి ఓనర్ అయిపోయాడు. కానీ వరల్డ్ వార్ టూ టైంలో రైస్ బిజినెస్లో చంగ్ చాలా నష్టాలు చవిచూశాడు. ఎందుకంటే వరల్డ్ వార్ టూలో కొరియాని జపాన్ రూల్ చేసింది. ఆ టైంలో మిలిటరీకి సఫిషియంట్ రైస్ దొరకడానికి జపాన్ గవర్నమెంట్ కొరియాలో ఉన్న అన్ని రైస్ స్టోర్స్ని వాళ్ళ కంట్రోల్లోకి తీసుకున్నారు. అందులో చంగ్ స్టోర్ కూడా ఉంది. చాలా సంవత్సరాలు కష్టపడి గ్రో చేసిన బిజినెస్ని ఒక్క ఇన్సిడెంట్తో లాగేసుకున్నారు. ఈ ఇన్సిడెంట్ తర్వాత జపనీస్ గవర్నమెంట్ ఇంటర్ఫియర్ లేని ఒక్క బిజినెస్ స్టార్ట్ చేయాలి అని అనుకున్నాడు. అప్పుడే కార్ రిపేర్ బిజినెస్ స్టార్ట్ చేయాలని డిసైడ్ అయ్యాడు. పంతొమ్మిది వందల నలభైలో త్రీ థౌజండ్ ఓన్ లోన్ తీసుకొని అడో సర్వీస్ గ్యారేజ్ని స్టార్ట్ చేశారు. బట్ అన్ఫార్చునేట్లీ గ్యారేజ్ స్టార్ట్ చేసిన కొన్ని నెలలకే దానికి ఫైర్ యాక్సిడెంట్ అయింది. రాత్రికి రాత్రే మొత్తం తగలబడిపోయింది. లోన్ రీపే చేయాలి, కస్టమర్స్కి కూడా కంపెన్సేషన్ ఇవ్వాలి. కానీ ఇంత టఫ్ సిచ్యువేషన్లో కూడా చంగ్ వెనకడుగు వేయలేదు. Three thousand five hundred own loan తీసుకొని గ్యారేజ్ని ఫ్రమ్ స్క్రాచ్ నుండి స్టార్ట్ చేశాడు.
ఎవడైతే ఆకలి ఉన్నాడో వాణ్ణి ఎవ్వడూ ఆపలేడు. మళ్ళీ మొదలు పెడతాను స్క్రాచ్ నుంచి. రేపు డే వన్.
అప్పట్లో కార్ రిపేర్ అవ్వడానికి చాలా వారాలు పట్టేసేది. సో ఈ ఏరియాలో చంగ్ మెయిన్ ఫోకస్ పెట్టాలనుకున్నాడు. ఇతర కార్ గ్యారేజెస్లో కార్ రిపేర్కి ట్వంటీ డేస్ పడితే చంగ్ కార్ గ్యారేజ్లో మ్యాక్సిమం ఐదు రోజుల్లోనే రిపేర్ అయిపోయేది. ఈ స్ట్రాటజీతో చంగ్ బిజినెస్ ఎంత సక్సెస్ అయిందంటే ఆ నెక్స్ట్ త్రీ ఇయర్స్లోనే అంటే నైన్టీన్ ఫార్టీ త్రీలో గ్యారేజ్లో ఎంప్లాయీస్ కౌంట్ ఎయిటీకి పెరిగింది. గ్యారేజ్ బిజినెస్ గ్రో అవుతుందనే టైంకి ఇంకో సమస్య ఎదురైంది. వరల్డ్ వార్ టూలో జపాన్కి వార్ రిలేటెడ్ ఎక్విప్మెంట్స్ అవసరం పడ్డాయి. అందుకని జపాన్ గ్యారేజ్ ఓనర్షిప్ తీసుకొని ఒక లోకల్ స్టీల్ ప్లాంట్ ఇండస్ట్రీతో మెర్జ్ చేసింది. మళ్ళీ చంగ్ జీరోకి వచ్చేసాడు. ఎందుకంటే చంగ్ ఎంతో కష్టపడి నిర్మించుకున్న తన కార్ గ్యారేజ్ని కూడా జపాన్ వాళ్ళు ఆక్రమించుకున్నారు. వాటిని యుద్ధ సామాగ్రి తయారు చేసే ఫ్యాక్టరీస్గా మార్చారు.
ఇప్పుడేం చేస్తాడు మీ hero? Will he give up?
గాయపడిన సింహం నుంచి వచ్చే శ్వాస గర్జన కన్నా భయంకరంగా ఉంటుంది.
కానీ పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల నలభై ఐదు వరకు జరిగిన రెండో ప్రపంచ యుద్ధంలో కొరియాన్ని ఆక్రమించిన జపాన్ వాళ్ళు ఓడిపోయారు. ఆ తర్వాత కొరియాలోని నార్థన్ ఏరియాలో సోవియట్ యూనియన్ గవర్నెన్స్ ఉండేది, సౌతర్న్ ఏరియాలో యూఎస్ఏ ఇన్ఫ్లుయెన్స్ ఉండేది. ఇందువల్ల కొరియా నార్త్ అండ్ సౌత్ కొరియాగా డివైడ్ అయిపోయింది. అయితే చంగ్ తన కెరీర్ స్టార్టింగ్ స్టేజ్లో ఒక కన్స్ట్రక్షన్ లేబర్గా పనిచేసేవాడు. అందువల్ల ఆ బిజినెస్ ఎలా పనిచేస్తుంది, అక్కడ లాభాలు ఎలా వస్తాయో అతనికి బాగా తెలుసు. అందుకని రెండో ప్రపంచ యుద్ధం తర్వాత కొరియాలో అంతా నార్మల్ అయ్యాక పంతొమ్మిది వందల నలభై ఏడులో Chung Ju-yung Hyundai civil works అనే కంపెనీని స్థాపించి కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో బిజినెస్ స్టార్ట్ చేశాడు. హ్యుండై అంటే మోడర్న్. అయితే మొదట్లో ఈ కంపెనీకి ప్రాజెక్ట్స్ వచ్చేవి కాదు. అందుకని దీన్ని కొన్ని రోజులు హోల్డ్లో పెట్టి హ్యుండై ఆటో సర్వీస్ అనే పేరుతో మళ్ళీ కార్ బిజినెస్లోకి ఎంటర్ అయ్యాడు. బిజినెస్ కొంచెం బాగానే నడుస్తుంది. అందుకని ప్యారలల్గా హ్యుండై సివిల్ వర్క్స్ని కూడా కంటిన్యూ చేశాడు. అలాగే నైన్టీన్ ఫిఫ్టీలో హ్యుండై సివిల్ వర్క్స్కి మేజర్ కన్స్ట్రక్షన్ ప్రాజెక్ట్స్ కూడా వచ్చాయి. ఇలా ఈ రెండు కంపెనీల్ని విజయవంతంగా లాభాల బాటలో నడిపిస్తున్న టైంలో చంగ్కి ఇంకో ప్రాబ్లం ఎదురైంది. అదేంటంటే నైన్టీన్ ఫిఫ్టీలో జూన్ మంత్లో నార్త్ కొరియా సౌత్ కొరియా మీద అటాక్ చేసింది. నార్త్ కొరియా సైన్యం సౌత్ కొరియాలోని సోయల్ సిటీకి వచ్చేసింది. అక్కడ ఉన్న చంగ్ జుయాంగ్ వెంటనే తన దగ్గర ఉన్న కొంత సంపదతో పోసాన్ సిటీలోకి పారిపోయాడు. ఈ యుద్ధాన్ని గమనించిన అమెరికా సౌత్ కొరియాకి సహాయం చేయడానికి ముందుకు వచ్చింది. కానీ వాళ్ళకి tents, warehouses, army headquarters అవసరమయ్యాయి. యూఎస్కి ఇవన్నీ నిర్మించడానికి చంగ్ ఒక చిన్న టీంతో రెడీ అయ్యాడు. ఈ క్రమంలో అమెరికన్ గవర్నమెంట్తో మంచి రిలేషన్షిప్ ఏర్పరచుకున్నాడు. అయితే నైన్టీన్ ఫిఫ్టీ టూలో వార్ కంప్లీట్ అయింది. యుద్ధం కారణంగా సౌత్ కొరియా చాలా దారుణంగా నష్టపోయింది. ఆ తర్వాత సౌత్ కొరియన్ గవర్నమెంట్ కంట్రీని రీబిల్డ్ చేయడానికి బ్రిడ్జెస్, డ్యామ్స్, రోడ్స్ని తొందరగా నిర్మించాలని అనుకున్నారు. వీటన్నిటిలో హ్యుండై మేజర్ రోల్ని ప్లే చేసి బిజినెస్లో ఎక్స్పోనెన్షియల్ గ్రోత్ని చూసింది. అలాగే సౌత్ కొరియాలో ఉన్న అతిపెద్ద డ్యామ్ అయిన సోయింగ్ డ్యామ్ని, అలాగే అతి ముఖ్యమైన ఎక్స్ప్రెస్ వే అయిన క్యూంగ్బూ ఎక్స్ప్రెస్ వేని హ్యుండై నిర్మించింది.
ఈ విధంగా సౌత్ కొరియాలో ఉన్న రోడ్స్, డ్యామ్స్, బ్రిడ్జెస్, బిల్డింగ్స్ ఇంకా టనెల్స్ ఇలాంటి ఎన్నో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ని హ్యుండై కంపెనీ నిర్మించి కొరియాలోని వన్ ఆఫ్ the largest కంపెనీగా మారింది. అయితే చంగ్ జుయాంగ్ అంతటితో ఆగకుండా తన బిజినెస్ని సౌత్ కొరియా నుండి ఇంటర్నేషనల్ స్టేజ్కి తీసుకెళ్లారు. అంటే America, Africa, Europe and Arab కంట్రీస్లో ఎన్నో ప్రాజెక్ట్స్ని నిర్మించారు. ఇంకా చాలామంది ఇన్వెస్టర్స్ ఈ కంపెనీ గ్రోత్ చూసి ఇన్వెస్ట్ చేశారు. సౌత్ కొరియన్ గవర్నమెంట్ కూడా స్పెషల్ లోన్ శాంక్షన్ చేశాయి. అందుకని చంగ్ తన బిజినెస్ని financial services, electronics and retail chain లాంటి ఎన్నో సెక్టార్స్కి ఎక్స్పాండ్ చేశారు. అయితే ఈ బిజినెస్లన్నింటిలో ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు చెందింది మాత్రం హ్యుండై మోటార్స్. ఈ కంపెనీని నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో స్థాపించారు. కానీ ఈ కంపెనీని స్టార్ట్ చేసినప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ టెక్నాలజీ లేదు. అందుకని నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో అమెరికన్ కంపెనీ అయినటువంటి ఫోర్డ్తో కలిసి ఫోర్డ్ కార్టినా కార్ని లాంచ్ చేశారు. టూ ఇయర్స్ ఈ రెండు కంపెనీస్ సక్సెస్ఫుల్గా గ్రో అయ్యాయి. అయితే టూ ఇయర్స్ తర్వాత ఈ రెండు కంపెనీస్ మధ్య కాన్ఫ్లిక్ట్స్ వచ్చాయి. ఫోర్డ్ హ్యుండైని సొంతగా కార్స్ తయారు చేయడానికి ఒప్పుకోలేదు. నైన్టీన్ సెవెంటీ త్రీలో చంగ్ ఈ పార్ట్నర్షిప్ బ్రేక్ చేసుకొని సొంతగా కార్స్ లాంచ్ చేసుకోవాలని అనుకున్నాడు. మ్యానుఫ్యాక్చరింగ్ టెక్నాలజీ కోసం జనరల్ మోటార్స్ అండ్ వోల్క్స్వ్యాగన్ కంపెనీస్తో డీల్స్ తీసుకోవడానికి ట్రై చేశారు. కానీ అవి రిజెక్ట్ చేశాయి. ఫైనల్లీ జపాన్కి చెందిన మిట్సుబిషి మోటార్స్తో డీల్ కుదుర్చుకొని కార్ తయారు చేయడానికి కార్ టెక్నాలజీని ఫైనలైజ్ చేసుకున్నారు. అప్పుడే సౌత్ కొరియన్ గవర్నమెంట్ ఆటోమొబైల్ కంపెనీస్కి కొన్ని కొత్త కండిషన్స్ పెట్టి మ్యానుఫ్యాక్చర్ చేయమంది. ఆ కండిషన్స్ ఏంటంటే affordable, reliable and only south కొరియాలో తయారైన పార్ట్స్ని మాత్రమే యూజ్ చేసి కార్ని మ్యానుఫ్యాక్చర్ చేయాలి. అప్పుడే నైన్టీన్ సెవెంటీ సిక్స్లో Chung South Korea first ever mass కార్ని మ్యానుఫ్యాక్చర్ చేశారు. అదే హ్యుండై పోనీ. ఇది చాలా సంవత్సరాల వరకు కంట్రీలో టాప్ సెల్లింగ్ కార్గా నిలిచింది. ఆ కార్తో హ్యుండై సౌత్ కొరియాలో సిక్స్టీ పర్సెంట్ మార్కెట్ షేర్ని క్యాప్చర్ చేసింది. కానీ ఈ కార్ సౌత్ కొరియాలో ఇంత సక్సెస్ అయినప్పటికీ రిమైనింగ్ కంట్రీస్లో ఫెయిల్యూర్గా మారింది. అందుకని చంగ్ అదర్ కంట్రీస్ మార్కెట్ని గ్రాబ్ చేయడానికి ఓన్ కార్ టెక్నాలజీ ఫ్యాక్టరీని బిల్డ్ చేయాలనుకున్నాడు. అందుకే నైన్టీన్ ఎయిటీలో ఫ్యాక్టరీ బిల్డ్ చేసి నైన్టీన్ ఎయిటీ టూలో హ్యుండై కార్స్లో మేజర్ ఇంప్రూవ్మెంట్స్ చేసి పోనీ టూ కార్ని లాంచ్ చేశారు. ఈ కార్ సౌత్ కొరియాలోనే కాకుండా ఆఫ్రికా, లాటిన్ అమెరికా, కెనడా కంట్రీస్లో కూడా సూపర్ సక్సెస్ అయ్యింది. నెక్స్ట్ టూ ఇయర్స్లోనే నాలుగు లక్షల కార్లు అమ్మి ప్రాఫిటబుల్గా మారింది. దీంతో హ్యుండై గ్లోబల్ లెవెల్లో కూడా ఒక మేజర్ కార్ కంపెనీగా ఎస్టాబ్లిష్ అయ్యింది. చంగ్ తనకి డెబ్బై రెండేళ్ళు ఉన్నప్పుడు హ్యుండై నుండి రిటైర్ అయ్యి హానరీ చైర్మన్ పొజిషన్లో ఉన్నారు. ఆ తర్వాత చంగ్ జుయాంగ్ రెండు వేల ఒకటిలో తనకి ఎనభై ఐదు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు చనిపోయారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.